ప్రపంచంలోనే అత్యాధునిక వైద్య పరికరాలతో అరుదైన హైపెక్ సర్జరీ చేశామని స్ధానిక ట్రినిటీ హాస్పటల్ డాక్టర్ కౌశిక్ తెలిపారు. గురువారం హాస్పిటల్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కౌశిక్ మీడియాతో మాట్లాడుతూ, అండాశయ క్యాన్సర్తో బాధపడుతున్న 60 ఏళ్ల మహిళకు అండాశయంలో కీమోథెరపీని వేడి చేసి ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఇక ఈ తరహా క్యాన్సర్ వైద్యం కాకినాడ చరిత్రలోనే మొదటిసారి జరిగిందన్నారు. ఈ ఆపరేషన్లో డాక్టర్ మోహన్ విజయ్, డాక్టర్ బాలు, డాక్టర్ భరత్ ఆధ్వర్యంలో అనస్థీషియా బృందం పాల్గొంది.
నేను సర్జికల్ ఆంకాలజిస్ట్ అండి. డాక్టర్ మోహన్ విజయ్ గారు కోలోరెక్టల్ సర్జన్, ఆయన కూడా ఆంకాలజీ చూస్తారు. హెడ్ అండ్ నెక్ ఆంకాలజీకి మనకి సపరేట్ వేరే కిషన్ డాక్టర్ గారు అని వస్తారు. ఇది చూస్తే మన రెండు పైప్స్ పొట్ట లోపల కనెక్షన్ ఉంటుంది. అందులో నుంచి కీమోథెరపీ ఫ్లూయిడ్ లోపలికి వెళ్తుంటుంది. అలాగే పైన రెండు పైప్స్ బయటికి తీసుకెళ్తుంటాయి. సో ఆల్మోస్ట్ 90 మినిట్స్ పొట్ట లోపల అది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. సో ఎక్కడన్నా చిన్న మన కంటికి కనిపించినవి చిన్న చిన్నవి లెస్ దాన్ 1 మిల్లీమీటర్, 1 మిల్లీమీటర్ ఉన్న సైజు ఉన్న ఏదన్నా ఉంటే ఈ కీమోథెరపీ డ్రగ్ అనేది డైరెక్ట్గా దాంట్లో యాక్ట్ అవుతుంది. మీకు అలాగే ఇంకొక చూపిస్తానండి. దాంట్లో టెంపరేచర్ సెట్టింగ్ ఉంటుంది. ఎంత ఎంత టెంపరేచర్ వెళ్ళాలి అనేది చూసుకొని ఆ టెంపరేచర్ ఇన్ అవుట్ మెయింటైన్ చేసుకుంటూ దాన్ని రన్ చేస్తాం. కాబట్టి ఈ హీట్ వల్ల ఏంటంటే కీమోథెరపీకి ఆ క్యాన్సర్ సెల్ అనేది సెన్సిటివ్ అయిపోతుంది. ఆ సెన్సిటివ్ అవటం వల్ల ఇంకా బాగా పనిచేస్తుంది. అందుకే దీన్ని one of the best treatments అనేది. ఇంపార్టెంట్ ఏంటంటే అనస్థీషియా అండి. ఆల్మోస్ట్ ఒక 4.5 అవర్స్ అండ్ బాడీలో టెంపరేచర్ మారుతూ ఉంటుంది. మనం ఆల్మోస్ట్ 45 డిగ్రీస్లో వాటర్ని పంపిస్తాం అనమాట. సో పొట్టలోకి 45 డిగ్రీస్ వెళ్తే మన బాడీ టెంపరేచర్ అంత ఉండదు. దాన్ని మెయింటైన్ చేయటం, ఈ డ్రగ్ వెళ్ళటం వల్ల యూరిన్ కిడ్నీ సరిగ్గా పనిచేయటం, వీటన్నింటిని చూసుకోవడానికి మా అనస్థీషియా టీం చాలా, ఆయన యాక్చువల్లీ ఇప్పుడు రావాల్సి ఉండే, but he's with the patient, పేషెంట్తో ఉన్నారు. సో ఆయన పేషెంట్ ఇంకా చూసుకుంటున్నారు కాబట్టి ఆయన రాలేదు. డాక్టర్ భరత్ గారు ఇన్వాల్వ్ అయిన ఆయన టీం అంతా ఇన్వాల్వ్ అయ్యి చేసింది అనస్థీషియా. అది వాళ్ళు చాలా చాకచక్యంగా చేశారండి. సర్జరీ వైజ్ వస్తే నేను డాక్టర్ కౌశిక్, డాక్టర్ బాలు గారు, డాక్టర్ విజయ్ ముగ్గురం కలిపి ఆపరేషన్లో పాల్గొన్నాము. మళ్ళీ స్టార్ట్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనకి ఇక్కడ ట్రినిటీ హాస్పిటల్ పవర్ జంక్షన్ కాకినాడలో one of the rarest surgeries, East గోదావరిలోనే మొట్టమొదటిసారిగా హైపెక్ సర్జరీ అనేది చేయటం జరిగింది. ఒక 60 ఏళ్ళ లేడీ, తనకి అండాశయ క్యాన్సర్ కొంచెం పొట్టలో వేరే భాగాలకు కూడా బాగా పాకితే సర్జరీ రొటీన్గా జరిగే సర్జరీ కీమోథెరపీయే కాకుండా సర్జరీ టైంలో పొట్టలోకి హీట్ చేసిన కీమోథెరపీని పంపించి దాన్ని కంప్లీట్గా క్యూర్ చేసే విధానంగా సర్జరీ జరిగింది. ఆ సర్జరీ అనేది మనకి ఈస్ట్ గోదావరిలో కానీ చుట్టుపక్కల ఏరియాస్లో మనమే ఫస్ట్ టైం చేస్తున్నాము. ఇలాంటిది చాలా అరుదుగా పెద్ద పెద్ద పట్టణాల్లోనే జరుగుతూ ఉన్నాయి. అలాంటి అవసరం లేకుండా ఇక్కడ మన ట్రినిటీ హాస్పిటల్లో ఆ మెషిన్ని కూడా మనం బాంబే నుంచి తెప్పించి హైపెక్ సర్జరీని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. పేషెంట్ బాగా రికవర్ అయ్యారు. అండ్ ఈ కీమోథెరపీ సర్జరీ మధ్యలో ఇవ్వటం వల్ల ఎక్కడైనా చిన్న చిన్న కంటికి కనిపించని చిన్న చిన్న అణువులు ఉంటే అదే అప్పుడే ట్రీట్ అయిపోయి, అండ్ ఈ కీమోథెరపీని వేడి చేసి ఇవ్వటం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిన ఫ్యాక్ట్. ఇలాంటి సర్జరీస్ కోసం మనం హైదరాబాద్ కానీ, బాంబే కానీ, చెన్నై కానీ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక మన ట్రినిటీ హాస్పిటల్లో మనం దాన్ని అవైలబిలిటీలోకి తీసుకొచ్చాం.
సర్జరీ నేమ్ అంటే సార్?
దీన్ని హైపెక్ అంటారండి.
హైపెక్ సర్జరీ.
అంటే హైపెక్ అంటే హైపర్థర్మిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ.
హైపెక్.
దాన్ని షార్ట్ ఫామ్లో హైపెక్ అంటే వేడి చేసిన కీమోథెరపీని పొట్టలోకి పైప్ ద్వారా పంపించటాన్ని. దాని వీడియో మీకు ఇస్తాను, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో
ఆరోగ్యశ్రీలో అయిందా సార్?
అంటే పేషెంట్ ప్రైవసీ ఉంటుంది కదండి.
చేస్తారు సార్.
అంటే
సార్, ఇది ఏమైనా ఆరోగ్యశ్రీకి వర్తిస్తుందా?
ఇది అసలు ఆరోగ్యశ్రీలో లేదండి. అసలు అది it's very advanced surgery. ఈ సర్జరీ అనేది చెప్తున్నాను కదా, ఏపీలోనే మహా అయితే విజయవాడలో నేను మూడో నాలుగో చేశాను, నెంబర్ 10లోనే ఉంటుంది. సో అలాంటివి మనకి లేవు కదా.
సో ఎంత అవుతుంది సార్ దీనికి?
ఈ
సర్జరీ కాస్ట్ మనకి ఆ మెషిన్ రెంటల్ ఆ వాడేవన్నీ ఒక 1.5 ల్యాక్ అవుతాయండి. సో అవి వాడి రెంటల్ ఇవన్నీ, మిగిలిన సర్జరీ కాస్ట్ మీకు ఇంకొక 2 ల్యాక్స్ దాకా అవుతుంది.
దేనివల్ల వస్తుంది సార్?
ఇది ఓవేరియన్ క్యాన్సర్, అండాశయంలో వచ్చిన క్యాన్సర్ కానీ పొట్టలో వచ్చిన క్యాన్సర్ కానీ, మామూలుగా ఉన్న క్యాన్సర్ ఆ ఆర్గన్ దాకా ఉంటే సర్జరీ కీమోథెరపీ. అది పెరిటోనియం అని మన పొట్టలో కవరింగ్, ఇప్పుడు మన రూమ్కి పెయింట్ వేసినట్టు మనకు పొట్టలో పెరిటోనియం అనే కవరింగ్ ఉంటుంది. దానికి పాకింది అనుకోండి, దానికి పాకింది దాన్ని క్యూర్ చేయడానికి ఇది బెస్ట్ మెథడ్.